హలో అందరికీ నమస్తే, welcome back to our channel Vantintlo Amrutham. నేను మీ సునందన. ఈరోజు నేనైతే ragi dosa ప్రిపేర్ చేస్తున్నాను. రాగులు చాలా మంచిది, చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు. రాగుల వల్ల మనకు డయాబెటీస్ ఉంటే కంట్రోల్ అవుతుంది. అలానే బ్లడ్ తక్కువ ఉన్న పిల్లలకు రోజు ragi dosa అయితే అలవాటు చేయండి, చాలా మంచిది. ఇప్పుడు దీన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ముందుగా ఇక్కడ ఒక కప్పు రాగుల్ని తీసుకుంటున్నాను. రాగుల్ని మంచిగా చెరుక్కోవాలి, అందులో ఇసుక కానీ డస్ట్ కానీ ఉంటే మనకు పోతుంది. అలానే ఒక దీనికి పావు కప్పు మినప్పప్పు వేసుకోవాలి. మీ దగ్గర పొట్టు మినపప్పు ఉంటే అది వేసుకోండి, ఇంకా మంచిది. అలానే ఒక రెండు టేబుల్ స్పూన్ల మెంతులు, ఒక మూడు టేబుల్ స్పూన్ల శనగపప్పు, అలానే ఒక హాఫ్ కప్పు అటుకులు వేసుకొని ఇవి మంచిగా వాష్ చేసుకోవాలి. ఫస్ట్ మనకి ఇవన్నిట్లలో డస్ట్ ఉంటుంది కాబట్టి మంచిగా వాష్ చేసుకోవాలి. త్రీ టు ఫోర్ టైమ్స్ మంచిగా వాష్ చేసుకోవాలి. రాగుల వల్ల ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి. మీకు కావాలంటే ఒకసారి గూగుల్లో సెర్చ్ చేయండి. ఇక్కడ మంచిగా వాష్ చేసేసుకున్నాం కదా. ఇప్పుడు దీని వాటర్ అన్ని స్ట్రెయిన్ చేసేసి మళ్ళీ మొత్తం ఫుల్గా వాటర్ నింపేసి ఇది ఓవర్ నైట్ అన్నా లేదంటే మినిమం సిక్స్ అవర్స్ మనకు నానాలి. రాగులు డైరెక్ట్గా పిండి పట్టించి చేసుకోవడం కన్నా ఇలా రాగులు నానపెడితే రాగుల నుంచి పాలు అనేది వస్తాయి కాబట్టి ఇంకా healthy అన్నమాట. ఇక్కడ చూసారా, మంచిగా ఒక ఎయిట్ అవర్స్ నానకైతే ఇక్కడ నానిపోయాయి. చూసారా, మనకు ఇలా కలర్ అనేది కొంచెం డిఫరెన్స్ తెలుస్తుంది. ఇప్పుడు నేను మిక్సీ జార్లో ఈ రాగుల్ని అయితే వేసుకుంటున్నాను. ఈ నానబెట్టినవన్నీ రా వేసేసుకుంటున్నాను. మనము ఎప్పుడైనా మిక్సీ జార్లో చేసుకునేటప్పుడు ఒక హాఫ్ మాత్రమే వేయాలి. ఎప్పుడైనా మనకు పిండి అనేది మంచిగా తిరుగుతుంది, ప్లఫీగా అవ్వడానికి ఛాన్సెస్ ఉంటాయి. ఇందులో కొన్ని వాటర్ యాడ్ చేసుకొని మెత్తగా పేస్ట్ లాగా రుబ్బేసుకోవాలి. చూసారా, ఇలా మెత్తగా ఉంటుంది. మనకి పొట్టు అనేది రాగుల్ది కనిపిస్తుంది, అయినా కానీ ఏం పర్వాలేదు. మీకు దోశలలో మాత్రం ఎటువంటి టేస్ట్ అయితే చేంజ్ ఉండదు, చాలా బాగుంటుంది. నార్మల్ దోశ ఎలా ఉంటాయో సేమ్ అలానే ఉంటుంది. ఇలా మెత్తగా రుబ్బేసుకున్నాను నేనైతే పిండిని మొత్తము. ఇది మళ్ళీ ఒక సిక్స్ అవర్స్ ఫర్మెంటేషన్కి అయితే పెట్టేసేయాలి. ఇక్కడ నేను ఓవర్ నైట్ అంతా ఫర్మెంటేషన్ పెట్టేసుకున్నాను. చూసారా, ఇక్కడ మంచిగా ఫర్మెంట్ అయిపోయింది పిండి. ఇట్లా బుడగలు బుడగలుగా కనిపించాలి, అప్పుడే మనకు బాగా వస్తాయి దోశలు కూడా. మీకు కావాలంటే వెంటనే కూడా వేసుకోవచ్చు, కానీ దో దోశ అనేది కొంచెం లావుగా వస్తుంది. ఇలా చేయడం వల్ల కొంచెం ఎంత సన్నగా కావాలంటే అంత సన్నగా, అలానే ఎంత క్రిస్పీగా కావాలంటే అంత క్రిస్పీగా కాల్చుకోవచ్చు. ఇప్పుడు ఇందులో సరిపడంత ఉప్పు వేసుకున్నాను. మీకు ఎంత కావాలో పిండి అంతే దాంట్లో ఉప్పు వేసుకోండి. అప్పుడు మిగతా పిండిలో పులవకుండా ఉంటుంది ఎక్కువగా. ఇక్కడ నాకు ఎంత అవసరమో అంత పిండిలో కొంచెం అయితే ఉప్పు వేసుకొని కలిపేసుకున్నాను. మీకు ఒకవేళ దోశ బ్యాటర్ కన్సిస్టెన్సీ లా లేకపోతే ఇంకొంచెం వాటర్ అనేది యాడ్ చేసుకోవచ్చు. నాకు కరెక్ట్గా ఉంది దోశ బ్యాటర్ కన్సిస్టెన్సీ ఎలా ఉంటుందో అలానే ఉంది. చూసారా, ఇలా జారుడుగా ఉండాలి.
ఇక్కడ స్టవ్ పైన ప్యాన్ పెట్టేసుకొని ఇప్పుడు దోశలు అయితే వేసేసుకోవడమే. మీకు ఎంత సన్నగా కావాలంటే అంత సన్నగా వేసుకోవచ్చు, ఎంత లావుగా కావాలంటే అంత లావుగా వేసుకోవచ్చు. ఈ healthy recipe ని నేనైతే ఇక్కడ సన్నగా ప్రిపేర్ చేసుకుంటున్నాను. కొంచెం ఆయిల్ వేసాను మంచిగా దోశ వేసుకున్నాక. మీకు ఒకవేళ కొంచెం క్రిస్పీగా కావాలంటే మీడియం ఫ్లేమ్లో పెట్టి కాల్చుకోండి, అప్పుడు మనకు మంచిగా క్రిస్పీగా వస్తుంది దోశ అనేది. నేను ఇక్కడ నార్మల్గా ఫ్రై కాల్చుకున్నాను, మరీ క్రిస్పీగా కాదు, అలానే మరీ మెత్తగా కాకుండా కొంచెం లైట్ గోల్డెన్ బ్రౌన్ వచ్చాక ఇలా మంచిగా ఒక సైడ్ కాల్చిపోయాక ఇంకో సైడ్ అయితే మంచిగా ఫ్లిప్ చేసుకొని ఒక్క నిమిషం ఫ్రై చేస్తే సరిపోతుంది. చూసారా ఎంత మంచి కలర్లో ఉందో మన దోశ. నార్మల్ దోశ ఎలా ఉంటుందో సేమ్ అలానే ఉంటుంది. ragi dosa అన్నా కానీ పిల్లలు అస్సలు నమ్మరు, అంత టేస్టీగా కూడా ఉంటుంది. చూసారా మంచిగా క్రిస్పీగా ఫ్రై అయిపోయింది. ఎంత సన్నగా వచ్చింది చూసారా, దోశ కూడా చాలా బాగా వచ్చింది. దీన్ని చట్నీతో కానీ సాంబార్తో కానీ పల్లి పచ్చడితో కానీ ఊరికే తిన్నా కూడా చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. ఇక్కడ రాగిలో చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి. అది నానబెట్టిన రాగిళ్ళలో ఇంకా హెల్త్ బెనిఫిట్స్ అనేటివి చాలా ఎక్కువగా ఉంటాయి. చూసారా ఇంకొక దోశ అయితే వేసుకుంటున్నాను. సింపుల్గా నార్మల్గా దోశ ఎలా వేస్తామో అలానే వేయడం. ఒకవేళ మీరు ఫర్మెంటేషన్కి పెట్టకపోతే కొంచెం మీడియం ఫ్లేమ్ టు లో ఫ్లేమ్లో పెట్టేసి అప్పుడు దోశ వేయండి, అప్పుడే పర్ఫెక్ట్గా వస్తుంది. లేదంటే మనకు దోశ అనేది రాదు. ఇలా ఫర్మెంటేషన్ పెడితేనే మనకు దోశ అనేది పర్ఫెక్ట్గా ఇలా వస్తుంది. బయట కొన్న హోటల్లో టేస్ట్ లాగానే వస్తుంది, చాలా బాగుంటుంది. మనం ఇంట్లోనే healthy గా ప్రిపేర్ చేసుకోవడానికి ట్రై చేయాలి ఎప్పుడైనా. చూసారా ఇక్కడ దోశలు ఎంత బాగా వచ్చాయో. నేను దీన్ని మాత్రం అల్లం పచ్చడితోని పల్లి పచ్చడితోని సర్వ్ చేశాను.
మీకు కనుక ఈ సూపర్ టేస్టీగా ఉంది.
ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలానే మీరు ఎంతమందికి షేర్ చేస్తే ఆ recipe అనేది అంత బాగుంటుంది. అలానే మీరు మంచి healthy ఫుడ్ కూడా తినొచ్చు. ఖచ్చితంగా ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. Thank you for watching.